హాయ్ అండి, welcome back to my channel Jyothi Talks. నేను మీ జ్యోతి శర్మ. ఈరోజు మనం ఆంధ్రమాత అదేనండి గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. నేనైతే మా పెరట్లో ఉన్న ధనాసర గోంగూర, అంటే గోంగూరలో ఏదో రకం అనమాట, దీన్ని కోసుకుంటున్నాను. ఈ పువ్వు చూడండి ఎంత బాగుందో, గోంగూర పువ్వు అనమాట. సరే, గోంగూర కోసేసి చక్కగా 2-3 సార్లు కడిగేసుకుని, అంటే ఎక్కడైనా దుమ్ము ఉంటే లేకుండా ఉండడం కోసం అనమాట. దీనికి కావాల్సిందల్లా గోంగూర, ఎండుమిరపకాయలు, ఆవాలు, ఉప్పు, పసుపు, మెంతులు, ధనియాలు, వేగించుకోవడానికి నూనె కావాలనుకుంటే వేసుకోండి, ఇంగువ లేకపోతే వదిలేయండి. ఒక మూకుడు పెట్టుకుని అందులో నూనె వేసి మెంతులు, ఆవాలు, ధనియాలు వేసి వేగించుకోండి. గోంగూర పచ్చట్లో ధనియాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా వేగుతున్న సమయంలోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. సిమ్లో పెట్టి వేగించండి, మాడిపోతే రుచి మారిపోతుంది. అందుకని సరే, ఇలా వేగిన మిరపకాయలు పక్కన పెట్టుకోండి. ఇంకోసారి మూకుడు పెట్టుకోండి, అందులో కొద్దిగా నూనె వేసుకోండి. కడిగి ఉంచుకున్న గోంగూరని వేసి చక్కగా మెత్తగా అయ్యే వరకు వేగించుకోండి. అలా వేగిన గోంగూరని కూడా చక్కగా పక్కన ఉంచేసుకుని రోట్లో అయితే రోట్లో, మిక్సీలో అయితే మిక్సీలో వేసి చక్కగా నూరుకోండి. ఉప్పు అంటే ఎండుమిరపకాయలు, ఉప్పు, పసుపు, ఇంగువ వేసి నూరుకోండి. ఇంగువ వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోండి, వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. వేసుకుని చక్కగా నూరేసుకోండి. నూరిన తర్వాత ఈ మిరపకాయలు మెత్తగా అంటే పొడైపోయిన తర్వాత గోంగూర కూడా వేసి కచ్చాబద్దాగా దంచుకోండి. పేస్ట్ అల్లే చేసుకోకండి. గోంగూర పచ్చడి కానీ పండు మిరపకాయల కారం పచ్చడి కానీ చక్క తోళ్ళు తోళ్ళలాగా అంటే తొక్కులు తొక్కులాగా ఉంటేనే రుచిగా ఉంటుందన్నమాట. అలా వేసి నూరేసుకోండి. ఇదిగోండి, నూరుకోవడం అయిపోయింది, తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదే రోట్లో కొద్దిగా నీళ్లు పోసి నేను కొంచెం పలసన అవుతుంది అంతే, అందుకని అందులో వేసేస్తున్నాను. అయితే ఈ గోంగూర ఎక్కువ రోజులు నిలవ ఉండదు కాబట్టి సరే అలా వేసేసుకున్నాను. ఇక మళ్ళా ఒక బోర్లు మూకుడు పెట్టుకుని అందులో కొద్దిగా నూనె వేసి పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, 2 ఎండుమిరపకాయలు వేసి తిరగమూత వేసుకోండి. ఇందులో కూడా మీరు కావాలనుకుంటే వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు, ఇంగువ వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మిరపకాయలు దంచేటప్పుడు వేసేసాను కాబట్టి ఇక వేయలేదనమాట. దీన్ని తీసి చక్కగా నూరుకుని ఉంచుకున్న గోంగూర పచ్చట్లో వేసేసుకోండి. వేడి వేడి అన్నంలో పల్లీ నూనె అంటే వేరుశెనగ నూనె వేసుకుని, అన్నంలో వేరుశెనగ నూనె వేసుకుని పచ్చి ఉల్లిపాయతో కానీ పచ్చిమిరపకాయలతో కానీ తినండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. అసలు వేరే కూరల జోలికి కూడా వెళ్ళరనమాట. సరే, ఒకసారి నేను చేసిన విధంగా కూడా మీరు కూడా గోంగూర పచ్చడి చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. నేను పెట్టిన వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.